ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు గడిచిపోతుంది. ఇంకొక 3 నెలల్లో అనేది ఎలక్షన్లు రాబోతున్నాయి. ఎలా ఉందంటారు ఈ 4 సంవత్సరాల 9 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
ఏం చేశాడని చెప్పమంటారు మీరు? ప్రజలకు ఏమన్నా ఉపయోగపడే పని ఒకటన్నా చేశాడంటే ఒక్కటి కూడా లేదు. ఏది కూడా తన స్వార్థం కోసం ఏదైనా చేశాడంటే ఆ ఉచితాలు అనేవి పెట్టి జనాన్ని నెత్తి మీద భస్మాసురస్తం అనేది ఒకటి మోపాడు తప్పితే ఉపయోగం లేని ప్రభుత్వం ఇది. దీనివల్ల నా సామాన్యుడు అనేవాడు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు చితికిపోవడం తప్పితే అంతకుమించి ఉపయోగం ఏం లేదు. ఏ కాడికి ఉచితాలు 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 బటన్ నొక్కడం తప్పితే ఏదైనా ఒక కట్టడాన్ని, పోలవరం ప్రాజెక్టు గురించి ఏమైనా మాట్లాడదామంటే పెట్టిన ముగ్గురు మంత్రుల్లో కూడా ఇద్దరు చేసిన వాళ్ళు దాని గురించి మాకు పూర్తిగా తెలియదు అని ఒకడంటాడు, ఒకడేమో నేను తెలుసుకొని ఆ పని తర్వాత చేస్తానంటాడు. దాన్ని తప్పితే ఎందుకు పనికిరారు వాళ్ళు. ఇంకొకటి ఉంది, రోడ్ల వ్యవస్థ చూస్తే అది దారుణం. ఏదైనా అభివృద్ధి పనులు ఏదైనా చేద్దామంటే అది లేదు. వచ్చిన IT కంపెనీలను కూడా మనవాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఇవాళకి వెళ్ళిపోయినాయి కానీ వచ్చినాయి ఏం లేదు. వాళ్ళ దృష్టిలో 350 కంపెనీలు వచ్చినాయి అంటున్నారు కానీ అవి బోర్డు తప్పితే కంపెనీగా ఎస్టాబ్లిష్ అయినాయి ఒకటి లేదు. వాటిలో కనీసం ఒక 10 మంది నుంచి 100 మందిలో పనిచేస్తున్నారంటే అది కూడా లేదు. అలాంటప్పుడు ఈ ముఖ్యమంత్రిని, ఈ గవర్నమెంట్ని ఏ విధంగా నమ్మాలి? జనాలు కూడా ఒకసారి అవకాశం అన్నాడు కాబట్టి ఇచ్చాం కాబట్టి తదుపరి అవకాశం లేదని గట్టిగా చెబుతున్నారు.
కానీ ఇక్కడ ముఖ్యంగా మీరు అన్నారు ఉచితాలకు బటన్ దొక్కడం తప్పితే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు మీరు. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెబుతుంది ఏంటంటే పేదలందరూ ఉన్నత స్థాయికి రావడానికి ఉచిత పథకాలే దోహదపడి అని అంటున్నాడు కదా. మరి
ఈ ఉచితం అనేది మనం కొద్దిగా వెనక్కి వెళ్ళి చూస్తే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో నైజీరియా లాంటి, శ్రీలంక లాంటి దేశాల్లో కూడా కొన్ని దేశాల్లో ఈ ఉచితం అనే మహమ్మారి వల్ల ఆ దేశాలు ఏ విధంగా నాశనం అయిపోయినాయి అనేది మనకు అర్థమవుతుంది. భారతదేశం అనేది పెద్దది కాబట్టి మనం ఉదాహరణగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవస్థనే మాట్లాడుకుందాం. అంటే భారతదేశం మొత్తం మీద కూడా ఉన్న రాష్ట్రాలు ఎక్కడ కూడా ఈ రకంగా ఉచితాలు ఏ రాష్ట్రం కూడా ఇవ్వట్ల, ఆంధ్రప్రదేశ్ తప్పితే. దాన్ని ఉదాహరణ శ్రీలంకను ఉదాహరణగా తీసుకుంటే రేపొద్దున రాబోయే వాటిల్లో మనకి జరగబోయే వాటిల్లో మనం ఏమన్నా ఉదాహరణ తీసుకోవాలనుకుంటే ఉచితం అనేది ఎంత మహమ్మారి అనేది మనకు బాగా అర్థమవుతుంది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక పిల్లల చదువులకి డబ్బులు ఇవ్వటం నేరమా అనేది ఆయన అడుగుతున్న ప్రశ్న. అవి కూడా అడ్డుకుంటున్నాయి ప్రతిపక్షాలు అంటున్నారు కదా. మరి
నేరం అంటే నేరమే. మరి ఇప్పుడు నేను కన్నానండి, నా బిడ్డను చదివించుకునే స్తోమత నా కాడ ఉండదా? భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకుంటే రాదా? నువ్వు ఇస్తేనే చదివించుకోవాలా? గత ప్రభుత్వాల్లో వాళ్ళు ఇస్తేనే చదివించుకున్నారా? మీ పిల్లల్ని మీ నాన్నగారు ముఖ్యమంత్రి గాను లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో మీరు ఎప్పుడు పుట్టారనేది మీరు ఆలోచించితే ఆ ప్రభుత్వాలు ఇస్తేనే మీరు చదువుకున్నారా, లేకపోతే చదువుకోలేదా? మీరు ఉచితం అనేది ఇవ్వటం వల్ల సోమరిపోతులను చేయటమే తల్లిదండ్రుల్ని, వాడు ఇస్తాడులే ఏముందిలే చదివిద్దాం అన్న ఉద్దేశంతో ఉంటారు. కానీ కష్టపడాలనే తత్వం ఎవరికి ఉండదు. కష్టపడితే రెవెన్యూ వస్తుంది ఉంటుంది. నువ్వు కష్టపడకుండా సోమరిపోతులను చేస్తున్నావు, దానివల్ల ఉపయోగం ఏముంది? అందుకని నష్టమే. మరి అది
ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పుడు మీరు అంటున్నారు ఉచితాలు అనర్థమే అని, మరి ప్రతిపక్షాలు దానికి మించి ఉచితాలు అనేది వాళ్ళు చెప్తున్నారు కదా. మరి
ఇస్తామంటున్నాం, న్యాయబద్ధమైన ఉచితాలు ఇస్తామంటున్నాం.
దీంట్లో ఉచితం ఇవ్వటమే, కానీ దాంట్లో న్యాయబద్ధమైనవి ఇస్తాం. అనధికారంగా ఉన్న వాటిని మేము తీసేసి న్యాయబద్ధంగా ఉన్న వాటినే ఇస్తాం.
అది వాళ్ళు చెప్తుంది. అయితే మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఇచ్చిన హామీల్లో 99.99% అనేది నేను పూర్తి చేసేసాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి సభలో మాట తప్పను మడమ తిప్పను అనే విధంగానే నేను ఇచ్చిన హామీలన్నీ 99.9% పూర్తి చేశాను అంటున్నారు కదా. మరి నిజంగానే అన్ని హామీలు అనేది పూర్తి చేశారంటారా?
హామీలు చెప్పమనండి, ఎన్ని పూర్తి చేశాడు అనేది పూర్తిగా అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పిన మేనిఫెస్టో కానీ గెలిచిన తర్వాత ఎన్ని హామీలు చేసిన శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేయమంటే చేయట్లేదుగా. మరి చేసిన వాడైతే రిలీజ్ చేయాలిగా, మరి ఎందుకు చేయట్లేదు? ఇది ప్రతిపక్షాలు అడుగుతున్నది కూడా అదేగా, మీరు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేయండి. ఇదిగో మేము ఈ పనులు చేసాం, ఈ పనులు పెండింగ్లో ఉన్నాయి, రాబోయే ప్రభుత్వం మాకు అవకాశం ఇస్తే మళ్ళీ ఈ పనులు చేస్తాం, ఇదిగో పూర్తిగా ఈ పని అయిందని ఒక పని చెప్పమనండి. ఉచితాలు తప్పితే ఇంకా వేరే ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు, శూన్యం.
నేను వచ్చిన తర్వాతే రాష్ట్రంలో ఉద్యోగ విప్లవం వచ్చింది, 2,50,000 ఉద్యోగాలు ఇచ్చాను నేను అని అంటున్నాడు కదా. మరి
ఇది వాలంటీర్ వ్యవస్థ ఉద్యోగాల? అదే కదా, వాలంటీర్ వ్యవస్థ ఉద్యోగాలు తప్పితే ఇంకేమి ఇచ్చాడు చెప్పండి? గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఏమైనా కల్పించాడా? బీఈడీ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని ఎంతమంది రిలీజ్ చేయాల? టీచర్ పోస్టులు ఎంతమంది వేకెన్సీ ఉన్నాయి గవర్నమెంట్ పాఠశాలల్లో? నువ్వు నాడు నేడు పెట్టి పాఠశాల బాగు చేసావే కానీ కొన్ని చోట్ల అదే పాఠశాలల్లో ఎంతమంది ఉన్నారు ఉపాధ్యాయులు, ఎంతమంది స్టాఫ్కి ఎంతమంది ఉండాల్సి వచ్చింది? ఒక క్లాసుకి 10 మంది ఉంటే ఒక టీచర్ లేడు. 50 మంది ఉన్న స్కూల్ పిల్లలకి 4-5 టీచర్లు అవసరం వస్తుంటుంది. అలాంటి చోట ఇద్దరే ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఏం చేయాలి? ఆ పిల్లలు ఎలా చదువుకుంటారు? నువ్వు స్కూల్ ఒకటి రంగులు వేసుకుంటే సరిపోయిందా? మరి బీఈడీ చదివిన వాళ్ళు ఎంతమంది? నువ్వు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చుకుని వాళ్ళకి ఇచ్చానంటే అది గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఎలా అయితే? నువ్వే చెప్పావు అది టెంపరీ అని, మా ప్రభుత్వం ఇచ్చిన టెంపరీ ఉద్యోగాలు అని చెప్పావు. రేపు పొద్దున్న నీ ప్రభుత్వం పోతే వాలంటీర్ వ్యవస్థ ఏమైపోద్ది?
అంటే ఆయన చెబుతుంది ఏంటంటే కనుక వాలంటీర్ వ్యవస్థ అనేది అది కాకుండానే 1,14,000 సచివాలయ ఉద్యోగాలు అనేది పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడు. అయ్యన్న పర్మనెంట్ చేశాడంటారా?
ఆ సచివాలయ ఉద్యోగాలు ఇవ్వటానికి అసలు ఆల్రెడీ ఉన్నదాన్నే కదా నువ్వు ఎస్టాబ్లిష్ చేసింది, నీ కోసం చేసుకున్నదే. కానీ సచివాలయ వ్యవస్థ ఇంతకుముందు లేదా? ఉందిగా. ఇప్పుడు మున్సిపాలిటీల్లో ఉన్నాయి, మున్సిపాలిటీ ఉంది, పట్టణాభివృద్ధి శాఖలు ఉన్నాయి, వీటన్నిటిలో ఉన్న వాటినే తీసుకొచ్చి నువ్వు వార్డుల్లో పెట్టావు. అంతేగాని ప్రత్యేకించి ఏం పెట్టలేదుగా. రేపొద్దున గవర్నమెంట్ డిజాల్వ్ అయిన తర్వాత కొనసాగించడానికి అవకాశం ఉంది, కానీ దీనివల్ల ఉపయోగం ఏంటి?
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలందరికీ ఏదైతే ఆయనకు ఆఫీసుల చుట్టూ తిరిగే బాధ తప్పుతుంది అనేది ప్రధానంగా వాళ్ళు చేస్తుంది. ఇంటింటికి తిరిగి పెన్షన్ ఇస్తున్నారు, అలాగే ఇంటి దగ్గర ఉన్న సమస్యలు తెలుసుకొని అప్లికేషన్లు అక్కడే పరిష్కరిస్తున్నారు అనేది ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు కదా. ఇవన్నీ నిజంగానే జరుగుతున్నాయి అంటారా గ్రౌండ్ లెవెల్లో?
ఏం జరుగుతుంది? ఒక ఫంక్షన్ ఇవ్వడం తప్పితే కథమా ఏం జరుగుతున్నాయి?
ఒక పెన్షన్ అనేది తప్పితే ఇంటికి వచ్చి ఇవ్వడం తప్పితే కథ అది ఏం జరుగుతుంది? ఒక డెత్ సర్టిఫికేట్ కావాలంటే మున్సిపాలిటీకి వెళ్ళాలా, అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేయాలా, సచివాలయంకి వచ్చి మళ్ళీ తీసుకోవాలా, అదేమంటే 15 రోజుల తర్వాత రండి అంటున్నాడు. మరి నువ్వు ఎమ్మటే రిజల్ట్ అంటున్నావు, ఎక్కడ వస్తున్నాయి? రావట్లేదుగా. దానివల్ల ఉపయోగం ఏముంది? నీకు కులాల గణగణ కావాలి, నీకు ఎవరు ఏ ఇంట్లో ఎవరు ఏ పార్టీకి ఓటేస్తారో నీకు తెలియాలి అంటే ఒక 50 మందికి ఒక వ్యక్తిని పెడితే ఆ వ్యక్తి ఆ సేకరణ చేసి నీకు ఇస్తున్నాడు. అంతకు మించి తప్పితే ఆ వ్యవస్థ వల్ల ఉపయోగం ఏముంది ఆంధ్రప్రదేశ్లో నీ పార్టీకి నీకు తప్ప?
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మరి రాబోయే 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, 175 175 గెలవబోతున్నాను రాబోయే ఎలక్షన్లో అంటున్నారు కదా, ఇది జరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే సామాన్య ప్రజలకి ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎక్కడా కూడా దోహదపడిన అవకాశం అయితే లేదు. చాలా వ్యతిరేకత అయితే ఉంది. అది ఎంతవరకు అనేది రేపు 24 ఎలక్షన్లో మనం చూడబోతున్నాం.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డికి ఇంత యాంటీ రావడానికైనా ప్రధాన కారణం ఏంటంటారు? ప్రజల్లో ఇంత వ్యతిరేకత కానీ, ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత కానీ, ఇంత యాంటీ రావడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
రాష్ట్ర అభివృద్ధి లేకపోవటం. తన సొంత అభివృద్ధి చూసుకున్నాడు తప్పితే రాష్ట్ర అభివృద్ధి ఎక్కడ కనపడింది? కనపడుతూనే ఉంది కదా. రోడ్ల వ్యవస్థ కానీ, రెవెన్యూ లోటు కానివ్వండి, అప్పుల భారం. అదేమంటే టీడీపీ గవర్నమెంట్లో చేసి వెళ్ళిపోయాడు, 2 లక్షల అప్పులు కొన్నాడు. ఈయన చేసింది ఏంది? 8.5 లక్షల కోట్లు అప్పు తెచ్చిపెట్టాడు. మరి దీన్ని ఎవరు తీర్చాలి? ఇవన్నీ కూడా సామాన్యుడి దగ్గర నుంచి ఉన్నతంగా చదువుకున్న వ్యక్తి దాకా అందరికీ అర్థమవుతుంది. కాబట్టి అభివృద్ధి అనేది లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి తర్వాత ఏం జరుగుతుంది అనేది 2024లో తెలుస్తుంది.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పుడు ప్రతిపక్షాలైన టీడీపీ, జనసేన మూకుమ్మడి దాడి చేస్తున్నాయి నా మీద అంటున్నారు. మరి ప్రతిపక్షాలు ఏకం కావటాన్ని వ్యతిరేకిస్తున్నారు కదా, ఏది ఒక కూటమిలాగా ఏర్పడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? రాజకీయాల్లో పొత్తులు అనేది పెట్టుకోవచ్చు అంటారా, పెట్టుకోకూడదు అంటారా?
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి గారు పెట్టుకున్నప్పుడు ఎందుకు మాట్లాడలే ఈయన? వీళ్ళ తండ్రి గారు కూడా ఒకానొకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పొత్తులు పెట్టుకునే గెలిచాడుగా. మరి ఒక టర్మ్ బాగానే గెలిచాడు, రెండో టర్మ్ నేను ఓడిపోతున్నాను సదుద్దేశంతోనే కదా మిత్రపక్షాలను ఏర్పాటు చేసుకుని పోటీ చేసి ఆయన గెలిచింది. మరి ఆ రోజు పొత్తు ఉందిగా, మీ తండ్రి గెలవటానికి కారణమైంది ఒక పొత్తు. రెండోసారి ఇవాళ నిన్ను ఓడించడానికి మేము తీసుకున్న నిర్ణయాలు, ప్రతిపక్షాలు తీసుకున్న నిర్ణయం కూడా పొత్తు. దాన్ని నువ్వు ఆస్వాదించాలి కానీ ఆహ్లాదకరమైన వాతావరణంలో వ్యతిరేకించడం అనేది నీ నియంత పోకడ. అది
ఇప్పటికిప్పుడు ఎలక్షన్లో జరిగితే కనుక టీడీపీ జనసేన కూటమికి ఎన్ని సీట్ల అవకాశం వచ్చే ఉంటాయి? అది ఎందుకని అంటారు అలాగా?
సింపుల్. ఇది జనాలకు అర్థమైపోతుంది, ఎవరు మంచి చేయగలరు ఎవరు చెడు చేస్తున్నారని జనాలకు అర్థమవుతుంది. కాబట్టి ఉమ్మడి పొత్తులో భాగంగా జనసేన టీడీపీకి పొత్తులో భాగంగా 120 సీట్లు పైగా వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. అది మట్టి కన్ఫామ్ జరుగుతుంది పొత్తులో భాగంగా జనసేన కానీ టీడీపీ కానీ. ఈయన ఈ పొత్తు కలవటం వల్లే నేను ఓడిపోతున్నాననే బాధలో ఉండి అతను ఏదేదో మాట్లాడుతున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే స్పష్టంగా ఉన్నారు పొత్తుని గెలిపించడానికి.
Thank you.